సో యాహ్!
సో మీరు అబ్బాయి కదా, అబ్బాయి అయినప్పుడు ఈ మెటీరియల్ అన్నీ కొనేటప్పుడు తెలుసా పేర్లన్నీ? కమ్మలు ఏవేవో అంటారు కదా, జువ్వా ఏమంటారు సార్?
తెలుసు. అవన్నీ.
ఈ కమ్మలు కాకుండా ఇంకేమంటారు కదా,
చాలా బుట్టాలుంటాయి.
ఉమ్, బుట్ట అంటారు.
ఇంకా లైక్ ఆహ్, ఇట్లాంటివి ఉంటాయి ఫ్యాన్సీగా.
అవును,
ఇంకా వేరే ఉంటాయి.
కబూతర్ ఏమంటారు కదా ఇంకా ఏవో.
ఆ! చానా ఉంటాయిలెండి అంత.
ఉమ్. సో ఇంకా అంటే మొహానికి కాకుండా మీరు వేసుకునే అన్ని పేర్లు అనేది తెలుసా?
హ్మ్.
ఉమ్.
ఆల్‌మోస్ట్ తెలుసు. ఇంక బై చేస్తూ ఉంటాం కాబట్టి ఫ్రెండ్స్‌తో వెళ్ళి. సో, అట్లా.
ఫ్రెండ్స్ అంటే అమ్మాయిలు,
ఫ్రెండ్స్ అంటే లేదు. అబ్బా అమ్మాయిల దుబాయ్‌లో అమ్మాయిలెక్కడ అబ్బాయిలు.
అబ్బాయిలు ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ ఎవరు లేరు.
ఇక్కడ నేను ఎవరితో నేను కలిసి వెళ్ళలేదు షాపింగ్‌కి.
ఓకే, సో అన్ని పేర్లు తెలియకపోయినా తెలుసుకొని తీసుకుంటారు.
యెస్. అంటే నాకిది నచ్చింది అన్నప్పుడు అది ఇవ్వండి అనంటే ఇస్తారు కదా! అట్లా.
ఉమ్. ఇంకా మీకు మేకప్ కిట్స్ అన్నీ కూడా తెలియకనప్పుడు ఏ ఎట్లా ఏమని చెప్పి తీసుకుంటుండే?
హ్మ్. చూసాను కొందరియి కొన్ని మేకప్ ట్యుటోరియల్స్ ఉంటాయిగా వీడియోసు. సో, ఫలానా ఫలానా అట్లా సో, అలా.
ఓకే, YouTube videos.
అలా బై చేస్తా.
సో మీ మీరు అబ్బాయిగా వెళ్ళి అబ్బాయి గెటప్లో, అబ్బాయి గెటప్ అంటే అబ్బాయి కాబట్టి అబ్బాయిలాగా వెళ్ళి మీరు అవన్నీ కొనుక్కుంటుంటే వింతగా చూసినారా మిమ్మల్ని
ఎవరు చూడరు. ఇక్కడనే కొంచెం అది ఏంటి డిఫరెంట్ చూపిస్తారు గానీ, సో, నేనైతే ఇన్ని రోజులు అక్కడున్నాను, ఇన్ని రోజులు రెడీ అయ్యాను దుబాయ్‌లో, ఇన్ని రోజులు అన్నీ బై చేశాను కానీ, ఎవ్వరు అట్లా లేదు. అందరూ ఒక బిజినెస్ మైండెడ్ ఉంటారు పీపుల్. వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి, ఒక కస్టమర్ ఎంట్రీ ఇచ్చిర్రంటే వాళ్ళకు ఒకటి కావాలంటే పది చూపిస్తారు.
హైదరాబాద్లో?
ఏమో ఇక్కడ వెరైటీగా చూస్తారేమో నాకు నా ఏ లేదు అట్లేం లేదు.
అంటే నవ్వుతున్నారా మీరు అవి అన్ని అడుగుతా?
మీరు అడుగుతున్నారని చెప్తున్నాను.
ఒక వెరైటీగా
ఆ వేరియంట్ చూపిస్తారు. ఒక కస్టమర్‌ని కస్టమర్‌గా డీల్ చేయాల. ఇప్పుడు మీరు వెళ్తారు ఇంట్లో వా సో, ఇంట్లో వాళ్ళకి ఏదో అవసరం పడితే మీరు వెళ్తారు.
డౌట్ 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 పడతారా?
వెళ్ళరా?
వెళ్తాం.
సో, మరి మిమ్మల్ని అదే అనుకుంటే ఎట్లా?
నాకేసినారా పంచ? ఓకే, సో ఇక్కడ కూడా హైదరాబాద్లో మేము అట్లా చూస్తున్నారు మిమ్మల్ని.
నాకట్లా అనిపియలే. చూస్తే చూడండి నాకేం ఇబ్బంది లేదు.
నెక్స్ట్ ఏంది గోల్ ఇంకా ఇక్కడ నుంచి హైదరాబాద్?
గోల్ నేను స్క్రీన్‌లో కనిపించాలి. మంచి ప్రోగ్రామ్స్‌లో కానీ, లైక్ సీరియల్స్ అయినా ఏదైనా కానీ ఒక ప్లాట్‌ఫార్మ్. అది ఫస్ట్ నాకు రావాలి.
సో సీరియల్స్కి వెళ్ళినప్పుడు కమిట్మెంట్ అడిగితే ఏం చేస్తారు?
ఇగ వాళ్ళ నేను దె నేనేంటో తెలిసి అడిగిన వాళ్ళ దగ్గరికి ఇంగ నేనేం చేయలేను వెళ్తా.